జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో హో రామా, వాలి తన భుజబలాన్ని చూపించటము కోసమని అడవుల్లో ఉండే పెద్ద పెద్ద చెట్లను భుజాలతో తరసా భగ్నా బలం విరిచేటంతటి గొప్ప బలశాలి వాలి అంటూ సుగ్రీవుడు శ్రీరామచంద్రుడికి వాలి యొక్క బల పరాక్రమములను గురించి మరింత బాగా తెలియచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడితో సుగ్రీవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రామా, వాలి బలాన్ని గురించి నీకు ఇంకా చెబుతున్నాను విను. హో రామా, దుందుభి అనేటటువంటి ఒక మహిషాసురుడు ఉన్నాడు. వాడు కైలాస శిఖరంలాగా కనిపిస్తాడు. వాడికి బలం నాగసహస్రస్య ధారయామాస వీర్యవాన్, 1000 ఏనుగుల బలం ఉంది ఆ దుందుభికి. వాడు బలగర్వముతో సముద్రుడిని ఒకనాడు యుద్ధానికి పిలిచాడు. అప్పుడు ఆ సముద్రుడు, నీతో యుద్ధము చేసే సామర్థ్యము నాకు లేదు అని ఆ సముద్రుడు దుందుభితో చెప్పి, నీతో యుద్ధము చేయగలవాడెవడో చెప్తున్నాను విను అని కూడా చెప్పాడు. ఏమని? ఓ దుందుభి, హిమవంతుడు అనేటటువంటి పర్వతరాజు ఒక ఆయన ఉన్నాడు. అతడు శంకర శ్వశురః, శంకరుడికి మామ. అతడు నీతో యుద్ధము చేయగలడు అని సముద్రుడు చెప్పగానే దుందుభి మహావేగముతో ఆ హిమవంతుని దగ్గరికి వెళ్ళాడు. రామా, ఆ హిమవంతుడు కూడా ఇలా అన్నాడు దుందుభితో, ఓ దుందుభి, నేను కూడా నీతో యుద్ధం చేయలేను. ఎందుకంటే తపస్వి శరణం హి అహం, నా పర్వతం మీద మునులంతా నివసిస్తూ తపస్సు చేసుకుంటున్నారు, అందుకే నేను నీతో యుద్ధానికి సిద్ధపడలేను అని చెప్పి, ఓ దుందుభి, వాలీనామ మహాప్రాజ్ఞ శక్రతుల్య పరాక్రమ, వాలి అనే ఒక మహాబుద్ధిశాలి అయినటువంటి వానరుడు ఒకడున్నాడు. దేవేంద్రుడితో సమానమైనటువంటి పరాక్రమము కలవాడు ఆ వాలి. అతడు కిష్కింధలో ఉన్నాడు. అతడు నీతో ద్వంద్వ యుద్ధం చేయగలడు. నీకే కనుక యుద్ధం చేయాలి అని అనుకుంటే, అనిపిస్తూ ఉంటే ఆ వాలి దగ్గరికి వెళ్ళు అని హిమవంతుడు చెప్పాడు. రామా, అప్పుడు ఆ దుందుభి వాలి వద్దకు వెళ్ళాడు. కిష్కింధాద్వారం దగ్గర నిలబడి అరుస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ వాలి తన కాంతలతోని బయటికి వచ్చి, దుందుభి, నువ్వు మహా బలవంతుడవని నాకు తెలుసును.
ఎందుకు మరి నా ద్వారం దగ్గర ఉండి అరుస్తూ ఉన్నావు? వెళ్ళు, వెళ్ళి నీ ప్రాణాలను నిలబెట్టుకో అని వాలి అనగానే అప్పుడు ఆ దుందుభి ఏమన్నాడంటే, వాలి, నువ్వు ఆడవాళ్ల ముందర ప్రగల్భాలు పలకకు, నాతో యుద్ధం చెయ్యి, అప్పుడు నీ బలమేంటో నాకు తెలుస్తుంది. వానరా, ఇప్పుడు కాదంటే ఈ రాత్రిపూట కాదు అని అనుకుంటే కనుక రేపు సూర్యోదయం కాగానే నాతో యుద్ధానికి రా. ఈ రాత్రంతా హాయిగా నీ కాంతలతో గడుపు, వారికి కావలసింది ఇవ్వు, నీ స్నేహితులందరినీ ఒకసారి కలువు, నీ కిష్కింధనంతటినీ తృప్తిగా ఒకసారి చూసుకో. నీ అంతటి వాడు ఎవడైనా ఉంటే వాడిని నీ రాజ్యానికి రాజుగా చేసి రా. ఇప్పుడు నువ్వు కాంతలతో ఉన్నావు, నేను నీతో యుద్ధం చేయకూడదు. ఎందుకంటే యోహి మత్తం ప్రమత్తం వా సుప్తం వా, ఎవడైతే సురాపానము చేసి ఉంటాడో, ఎవడైతే మత్తులో ఉంటాడో, ఎవడైతే అప్రమత్తంగా ఉంటాడో, ఎవడైతే నిద్రలో ఉంటాడో, ఎవడైతే నిరాయుధుడిగా ఉంటాడో, ఎవడైతే కామపు మత్తులో ఉంటాడో వాడితో నేను యుద్ధం చేయకూడదు, వాళ్ళని చంపకూడదు నేను. ఎందుకంటే చంపితే పాపం తగులుతుంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.